Hi friends, welcome back to my channel. ఈరోజు స్టోరీ కప్ప మరియు హంస రెండూ ప్రాణ స్నేహితులు ఎలా అయ్యాయో చూద్దారే. అనగనగా ఒక కొలను ఉంది. ఆ కొలనులో కప్ప నివసిస్తూ ఉండేది. అక్కడికి తరచూ ఒక హంస కూడా వస్తూ ఉండేది. వీరిద్దరి మధ్య మాటలు కుదిరి వీరు ప్రాణ స్నేహితులు అయ్యారు. వీరు చాలా స్నేహంగా ఉంటూ చక్కగా మంచి చెడ్డు కూడా మాట్లాడుకుంటూ ఉండేవారు. అయితే అక్కడికి అనుకోకుండా హఠాత్తుగా ఎలా వచ్చాడో తెలియదు కానీ ఒక వేటగాడు వచ్చాడు. ఆ వేటగాడు దృష్టి అంతా కూడా హంసపై పడింది. వెంటనే వేటగాడి చేతిలో ఉన్నటువంటి ఆ వలను విసిరాడు. వెంటనే ఆ యొక్క హంస వేటగాడి వలలో చిక్కుకొని ఇటు అటు కొట్టుకుంటూ అరుస్తూ ఉంటుంది. అది చూసిన కప్పకి ఒక్కసారిగా ఏం చేయాలో తెలియలేదు. మరి వెంటనే ఒక్కసారి ఆలోచించి అంది వెంటనే వేటగాడిని, నా స్నేహితురాల్ని వదిలిపెట్టు, నీకేం కావాలో చెప్పు, అది ఇస్తాను, దయచేసి వదిలిపెట్టు అని అంటే, నేను అస్సలే వదలను, నాకు ఈ హంసని అమ్మితే చాలా డబ్బులు వస్తాయి అంది. ఓహో, నీకు డబ్బులే కదా కావాలి, నీకు డబ్బులు కావాలి అంటే నేను ఇస్తానని కప్ప వెంటనే నీటిలో మునిగి ఒక ముచ్చుముని తీసి, ఇదిగో ఈ ముచ్చుము నీకు ఇస్తాను, ముందు నా స్నేహితురాల్ని వదిలిపెట్టు అని చెప్పింది. సరేనని వదిలిపెట్టేశాడు. అప్పుడు వెంటనే కప్ప ముత్యమిచ్చింది. ఈ ముత్యము తీసుకుని సంతోషంగా వేటగాడి ఇంటికి వెళ్ళాడు. వేటగాడి ఇంటికి వెళ్ళేటప్పటికీ తన భార్య ఆ ముత్యాన్ని చూసి చాలా సంతోషపడిపోయి ఎగిరి గంతులేసి, ఇంకా ఎన్ని ముత్యాలున్నాయో ఆ కప్ప దగ్గర కప్పను బెదిరించి ఆ కొలంలో ఉన్న ముత్యాలన్నీ కూడా తీసుకురండని ఆ ముత్యమిచ్చి మరలా పంపిస్తుంది. అప్పుడు వచ్చి అంటాడు, ఓయ్ కప్ప, నువ్వు ఆ కొలంలో ఉన్న ముత్యాలన్నీ తీసి నాకు ఇవ్వకపోతే నీ స్నేహితురాల్ని నేను చంపేస్తానని బెదిరిస్తాడు. అప్పుడు కప్ప చాలా తెలివిగా ఆలోచించి, నీకు ఇచ్చిన ముత్యమేది అని అడుగుతుంది. ఆ ముత్యము ఇస్తే నీకు ముత్యాలన్నీ తీసి ఇస్తాను, ఎందుకంటే ఇలాంటి ముత్యాలే కదా కావాలి, నీకు బాగా డబ్బులు వస్తాయి అని అంటే, మరి వెర్రితనంతో ఆ తన చేతిలో ఉన్న ముత్యము ఇచ్చేస్తాడు. అప్పుడు వెంటనే కప్ప పకపక నవ్వి, నీకు అత్యాశ ఎక్కువైపోయింది, ఈ ముత్యము కూడా నీకు పోయింది, నా స్నేహితురాల్ని చాలా భద్రంగా దాచిపెట్టాను, ఇక నా స్నేహితురాలు కానీ నేను కానీ నీకు దొరకము అని చెప్పి వెంటనే ఆ ముత్యము తీసుకుని మరి కింద కొలంలోకి వెళ్ళిపోయింది. చూసారు కదండి, ఆ యొక్క వేటగాడి అత్యాశ తననే దెబ్బతీసింది. స్నేహితురాలిద్దరూ కూడా ప్రాణ స్నేహితులు కాబట్టి వారు భద్రంగా కాపాడబడ్డారు. ఈ స్టోరీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా.